ప్రతి విషయంలో ఈ రోజున మాజీ శాసనసభ్యులు సింహాతి రమేష్ బాబు గారు ఒక విషయం చెప్తారు కోడు ఏదో ఆ రోడ్డుని పూర్తి చేయించింది కూటమి ప్రభుత్వం అయితే ఆ రోడ్డుని ఏదో కావాలని శాసనసభ్యులు గాని వాళ్ళ తన నేను గానీ మేమందరం ఏదో ఆపి కావాలని ఏదో డబ్బులు తీసుకుంటానికి ఆటికి ఇంటికి అని చెప్పి ఒక దుష్ప్రచారం ఒకటి మాత్రి రమేష్ బాబు గారు ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు అయితే మనం దాని గురించి ఇంతవరకు కూడా నేను మాట్లాడదలుచుకోలే ఎందుకు అంటే ప్రజలకి తెలుసు గుత్త ప్రసాద్ గారు ఎలాంటి వ్యక్తి ఆ కుటుంబం ఎలాంటి వ్యక్తి వారు ఎట్లాంటి పనులు చేస్తారు వారు ఏది చెయ్యరు ఏది చేస్తారు అని ప్రజలందరికీ కూడా తెలుసు ఆ ఉద్దేశంతో ఇంతవరకు ఎక్కడ కూడా మాట్లాడలేదు కాని అది ఒక్కసారితో వారు ఆపట్ల ఈ రోజున ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లాగే దుష్ప్రచారాలు చేసి చేసి అబద్దాన్ని పది సార్లు చెబితే అది నిజమని ప్రజలు అనుకుంటారు అని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఒకసారి ప్రజలు గెలిపించడం జరిగింది మళ్లీ అదే ఫార్ములాని మళ్లీ ఈ రోజు మళ్లీ మనం అబద్దాన్ని పది సార్లు చెప్తే జనం నమ్మేస్తారు అని చెప్పి అనుకుంటున్నారు అది ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి మీరు ఎలాంటి వ్యక్తి సింహాద్రి రమేష్ బాబు ఎలాంటి వాడు అనేది ప్రజలందరూ గత ఐదు సంవత్సరాలు చూశారు మళ్ళీ ఇంకొకసారి మీరు ఎన్ని అబద్దాలు చెప్పినా ఈ రోజు మీరు నమ్మేది ఈ రోజు కోడూరు విషయం కోడూరు రోడ్ ప్రధాన రహదారి అవనగడ్డ కోడూరు రోడ్ గురించి వారు అనేక మార్లు చెప్పడం జరిగింది ఈ రోజున ఆ రోడ్ కాంట్రాక్ట్ మీ ప్రభుత్వంలో అప్పుడు ఆఖరిలో ఏదో ఎన్నికలు వచ్చేస్తున్నాయి మన కోట్లు పడవో అని చెప్పి ఏదో ఒకటి చేశారు ఏదైనా కానీ ప్రజలకి మంచి కోసం చేశారు కాబట్టి మేము హర్షిస్తున్నాం కానీ ఆ రోజు ఆ సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది మీ స్నేహితుడు మీ స్నేహితుడు కావాలని దాన్ని ప్రారంభించకుండా దాన్ని ఆపుపెట్టింది మీ స్నేహితుడా కాదా ఆ వారి సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది అనేది ఈ రోజు వారిని ప్రశ్నిస్తున్నా నిజంగా అంటే దానికి రెండు కారణాలు అయి ఉండొచ్చు ఒకటి సింధి రమేష్ బాబు గారు ఆ పన్ను పూర్తి చేస్తే కూటం ప్రభుత్వానికి ఎక్కడ లాభదాయకం అవుతుంది అనే దాంతో ఒకటి ఆపు ఉండొచ్చు రెండో కారణం బిల్లులు రావేమో అని ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక రోడ్లు శాంక్షన్ చేసింది అయితే వీరు అధికారంలోకి రాగానే ఆ రోడ్లన్నీ కూడా